వీళ్ళందరికీ చెప్పాల్సింది ఒక్కటే, మీరు ఏమి చేసినా ఎన్ని చేసినా హిందూ ధర్మాన్ని ఏదో విచ్ఛిన్నం చేయాలనుకుని కలలు కంటున్న దౌర్భాగ్యులారా, హిందువులు ఎవరు చేత కాకుండా లేరు, వాళ్ళు ఏం చేతులు కట్టుకొని లేరు. చేతులకు మగవాళ్ళందరూ కూడా చేతనైనటువంటి చేవగలిగినటువంటి శక్తి ఉన్నటువంటి వాళ్ళే. నేటి యువతందరికీ మా పిల్లలకు బాగా తెలుసు. ఇప్పుడు ఏదో ఇక్కడ ఏదో నాడా చేస్తున్నాం, ఇక్కడ ఏదో చేస్తున్నాం, చిన్న క్యాండిల్ ర్యాలీ కాదు ఇది. ప్రతి హిందూ హృదయంలో వెలుగుతున్నటువంటి ఒక జ్యోతి. అందరూ కూడా ఈ చైతన్య దీపికను అందరూ కూడా మన మీద జరుగుతున్నటువంటి అన్యాయాన్ని, దుర్మార్గాన్ని, మన మీద జరుగుతున్నటువంటి అనేక రకాలైనటువంటి మారణ కాండలకు ప్రతీకగానే మనం ప్రతి చోట కూడా ఈ క్యాండిల్స్ వెలిగించడం కానీ, కాగడాలతో నిరసన తెలియజేయడం కానీ, మౌనంగా నిరసన కానీ, వాళ్ళని తిడుతూ కానీ ఏ రకంగా చేస్తున్న ఈ నిరసన అన్నింటికీ కారణం ఏంటంటే ఇక్కడ ఎవడు కూడా ఖాళీగా లేడు. ఎవడైనా సరే మిమ్మల్ని నాశనం చేసే వరకు ఊరుకోరు. మీరు ఊరుకూరికే మా వైపు వస్తే కనుక మిమ్మల్ని మట్టు పెట్టకుండా ఉండం అన్నాం. మనలోనే ఉన్నవాడు. ఇక బయట శత్రువు సంగతి వస్తే మన దేశంలోనే మన మీద చాలా మంది ఉన్నారు. పాకిస్తాన్ వాడు వస్తే గెలిస్తే చేయనోడు ఒకడైతే, మొన్న ఇంత దారుణ మారణ కండ జరిగితే వెరీ గుడ్ పాకిస్తాన్ ఉన్న దౌర్భాగ్యాన్ని పట్టి బంధించాం కదా, బంధిస్తాం. అలాగే ఇంకెవడైనా ఏదైనా సరే నేను పాకిస్తాన్, ఇంకెవడో రాజకీయ నాయకుడు సిగ్గు బుద్ధి జ్ఞానం లేకుండా ప్రభుత్వంలో ఉన్నాడు, నేను పాకిస్తాన్ అంటే నేను సపోర్ట్ చేస్తా అన్న దౌర్భాగ్యుడు కూడా మనలో ఉన్నాడు. అసలు వీళ్ళంతా అద్దంకి గాడిదే. అదే అందరికీ తెలిసిందే, మనం ఆ మాట చెప్తేనే అందరికీ తెలుసు. ఇట్లాంటి దౌర్భాగ్యులు అందరూ కూడా మనలోనే ఉన్నారు. అంటే బయటనున్న శత్రువుల కంటే మన పక్కనే ఉన్నటువంటి శత్రువుల వల్ల చాలా హాని కలుగుతుంది. కాబట్టి ఎప్పటికప్పుడు నిజమైన హిందుత్వం ఎవరికి ఉంది, ఈ హిందూ ధర్మాన్ని కాపాడుకునే వాళ్ళు ఎవరున్నారో మనం చూసుకోవాలి. మనవాడైనా సరే ఈ పక్కలో పల్లెల్లాగా ఉంటే మాత్రం వాడిని ఏరి వేయవలసిందే, పీకి వేయవలసిందే. ప్రభుత్వంలో ఉంటే ఎక్కడైనా ఉంటే వాడిని ఓడించవలసిందే. వాడు మాట్లాడడానికి వస్తే ఎక్కడైనా సరే చెప్పులతో వాడికి ఎదుర్కోవాల్సిందే. ఇలాంటి పరిస్థితి ఉన్నటువంటి మన పరిస్థితులలో ఈ రోజు మనం ఇక్కడ సాయినాథపురం చౌరస్తాలో అందరం కూడా, అంటే ఎంతమంది ఉన్నాం అన్నది కాదు, ఇప్పుడు మనం మాట్లాడుతున్నటువంటి ప్రతి మాట చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు, పక్కన చాట్ బండారులో తింటున్నటువంటి వాళ్ళు, ఆ పక్కన విహారం చూస్తున్నటువంటి ఆ రోజు ప్రాణాలు కోల్పోయినటువంటి మన హిందూ బంధువులందరికీ కూడా వారి ఆత్మ శాంతి చేకూరుతుందని నేను చెప్పను. ఎందుకంటే మొన్న నేను చూసాను కదా, వాళ్ళ ఆవిడ ఏం కావాలమ్మా నీకు అంటే నా మొగుడిని చంపినోడి తల కావాలని తెచ్చిపెట్టాడు మన ప్రధాని. అలాగే చెయ్యాలి, అలాగే అవుతుంది. ఎత్తుకు పై ఎత్తు, ఏడుగురు కాదు, వాళ్ళకి ఏడుగురికి దానితో స్క్వేర్ రూట్ వేస్తే ఎంతమంది అవుతారో అంతమంది సర్వనాశనం అవ్వాల్సిందే. ఆ నీళ్లు లేక దాహంతో చావాల్సిందే. ఆ దరిద్రులకు అంతకంటే మనం శిక్ష వేయలేం. కానీ ఇంకెవడు ఎటువైపు నుండి ఇలాంటి మాటలు మాట్లాడకుండా ఉండడానికి మన వంతు ప్రయత్నం మనం అందరం చేద్దామని చెబుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ.
చివరిగా మనం అందరం కూడా తప్పనిసరిగా చేయవలసినటువంటి ప్రతిజ్ఞ, హిందువులందరూ కూడా ఎక్కడైనా ఎప్పుడైనా ఏ అవసరం వచ్చినా పరాయి వాడి దగ్గర, విధర్మీయుడి దగ్గర నిత్యావసర వస్తువులు కానీ, ఒక ఆటో కానీ, క్యాబ్ ఎక్కడం కానీ, వాడు ఏ ఏ రంగాల్లో ఉన్నా ఆ రంగంలో వాడి వ్యాపారం వృద్ధి చెందడానికి మనమే కారణం. కాబట్టి వాడు పువ్వులు కానీ పళ్ళు కానీ కొనకూడదని, ఇంతే కాదు మన దగ్గర చేయించుకునే, మన దగ్గర చేసేటువంటి పని వాళ్లతో సహా మన దగ్గర విధర్మీయులు ఎవరూ పెట్టుకోకుండా ఉండాలని, మన డబ్బును మన వాడిగే తినాలని అటువంటి గట్టి ప్రతిజ్ఞ అందరం మనం మనసా వాచా కర్మణ ప్రతిజ్ఞ చేస్తున్నాను. మనసా వాచా కర్మణ మనందరం హిందువులకే సహకరిద్దాం. పక్కలో పల్లెల్లాంటి దుర్మార్గులు ఏ వ్యాపారంలో ఉన్నా, ఏ వ్యవస్థలో ఉన్నా వారిని దగ్గరికి చేరకుండా చూద్దాం. జిహాదీల పేరుతో వచ్చే దుర్మార్గులు ఎంచి పంపించే ప్రయత్నం చేద్దాం. జిమ్ జిహాదులు, లవ్ జిహాదులు, బ్యూటీ పార్లర్ జిహాదులు ఏదైనా సరే డేగ కళ్ళతో నా వాళ్ళని నేను రక్షించుకుంటాను, నా ధర్మాన్ని నేను కాపాడుతాను. భారత్ మాతాకి.